ప్రజలకు మేలు చేయాలన్న లక్ష్యంతో కూడా కూటమి ప్రభుత్వం పెన్షన్లను పెంచి ప్రజలకు అందిస్తుందని చెప్పవచ్చు. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు నిర్విరామంగా ప్రతి నెల 1వ తారీఖున పూర్తి స్థాయిలో వారికి ఆ పెన్షన్లు ఇంటి దగ్గరకు వెళ్ళి అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. గతంలో కూడా గత ప్రభుత్వంలో కూడా వాలంటీర్ల సహాయంతో ఇంటికి వెళ్ళి పంపిణీ చేశారు. అదేవిధంగా కూడా వాలంటీర్లు ఉన్నా లేకపోయినా కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా చిన్న రిమార్క్ అనేది లేకుండా కూడా పూర్తి స్థాయిలో ఆ నాయకులు లీడర్లు ఎవరైతే ఉంటారో ఆ లీడర్లందరూ కూడా ఉదయాన్నే 6 గంటలకే వాళ్ళ ఇంటి దగ్గర ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళ ఇంటి దగ్గరికి చేరుకొని వారికి పెన్షన్లు కూడా అందిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో ఈ పెన్షన్ వల్ల కూడా చాలామంది లబ్ధి చేకూరుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో తక్కువ అమౌంట్ 3000 అట్లా తీసుకుని చాలా ఇబ్బంది పడేవారు. పూర్తి స్థాయిలో ఏ ఉపాధి లేని వాళ్ళు అలాగే వృద్ధులు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక 4000 ఒక 5000 రూపాయలు పూర్తి స్థాయిలో వారికి అందుతూ ఉంది. కాబట్టి నేపథ్యంలో కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వచ్చేటువంటి పెన్షన్ వల్ల చాలా మేలు జరుగుతుందని చెప్పేసి అని కూడా ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తారని చెప్పవచ్చు. ఈరోజు కర్నూలు నగరంలో మనం చూసుకుంటే టీజీ భారత్ పూర్తి స్థాయిలో తెలుగుగేరులో పర్యటించారని చెప్పవచ్చు. అక్కడ ఎవరైతే ప్రజలు ఉంటారో వారి దగ్గరికి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పవచ్చు. స్వయంగా తనే ఇంటి దగ్గరికి చేరుకొని మంత్రి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా పెన్షన్లను పంపిణీ చేసేటువంటి పరిస్థితి ఉందని చెప్పవచ్చు. ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా కూడా అధికారులు చాలా చక్కగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఎలాంటి పొరపాట్లకు కానీ విమర్శలకు కానీ తావివ్వకుండా అధికారులు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటి దగ్గరకు వెళ్ళి పూర్తి స్థాయిలో పెన్షన్లన్నింటినీ కూడా పంపిణీ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా అధికారులను ఆయన ఆదేశించారని చెప్పవచ్చు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం ఎంతో ఇదిగా జరుగుతుందని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా కర్నూలు జిల్లాలో కూడా ప్రతి నెల 1వ తారీఖున పూర్తి స్థాయిలో లీడర్లందరూ ఎక్కడున్నప్పటికీ కూడా అంటే ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పటికీ కూడా 1వ తారీఖు కల్లా కూడా ఖచ్చితంగా వాళ్ళ నియోజకవర్గాలకు చేరుకోవడము, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల్లో పర్యటించడము, వారికి పెన్షన్లు అందజేయడం కార్యక్రమం జరుగుతుంది. గతంలో ఆ లీడర్లు ఎవరు కూడా వారికి ఇంటరాక్ట్ అయ్యేవారు కాదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడే ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా పెన్షన్లు పంపిణీ చేస్తారని చెప్పవచ్చు. లీడర్లకు అంతా కూడా ఆదేశాలు జారీ చేశారు. ప్రజలకు దగ్గరగా ఉండాలన్న లక్ష్యంతో ఈరోజు మనం పెన్షన్లు చేశాం. ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని ప్రజలకు వివరించే బాధ్యత ఇటు రాజకీయ నాయకులపైన ఉంటుంది, అటు అధికారులపైన ఉంటుంది. కాబట్టి అధికారులను సమన్వయం చేసుకుంటూ పూర్తిస్థాయిలో ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా 1వ తారీఖు ఖచ్చితంగా గంట కొట్టినట్టుగా ఉదయం 6 గంటలకే ఖచ్చితంగా పెన్షన్ల పంపిణీ చేయాలని చెప్పేసి అని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో కూడా ఇటు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా పూర్తి స్థాయిలో ఉదయాన్నే ఎవరైతే ప్రజల ఇంటి దగ్గరికి చేరుకొని వారితో కాసేపు మాట్లాడి ఆ పెన్షన్ అందిస్తున్నటువంటి పరిస్థితి, ఏదైనా సమస్యలు ఉంటే కూడా అడిగి తెలుసుకున్నటువంటి కార్యక్రమం అయితే చేస్తారని చెప్పవచ్చు. నిర్విరామంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని మనం చెప్పవచ్చు.
అన్న కొద్దిగా సైడ్కు ఉండాలన్న, సైడ్కు ఉండాలి.
మీరు సైడ్ రావాలి, మీరు సైడ్ రావాలా? సైడ్ నుంచి వస్తుంది, నీట్గా వస్తుంది. అన్నీ కొంచెం ఎంగిల్గా ఉంది.
సరే.
వెనక్కి వస్తుంది, అనుకుని వస్తుంది.
మాకు.
అన్నా ఏందన్నా? అమ్మా. అక్క చూడండి అక్క. అక్క ఇట్లా.